పొద్దున్నే వచ్చిన
ఏం చెప్తాం మనం దీన్ని?
95 చెప్తానులే.
95, 95,000, 95,000, 95,000. కొత్తపల్లి నుంచి వచ్చినటువంటి బాబు గారు సుధాకరణ గారి ఎద్దు అయితే ఎన్ని పళ్ళతో ఉందండి?
పనులు అన్నేసింది
పళ్ళు అయితే అన్నేసింది. ఎన్ని వైపులు వెళ్తుంది?
రెండు వైపులు.
రెండు వైపులు వెళ్తుంది. ఫోన్ నెంబర్ చెప్పండి.
75 69 17 40 40.
75 69 17 41 41. ఎవరు కాదు, మన కొత్తపల్లి నుంచి బాబన్న గారు సుధాకరణ గారు ఈరోజు మార్కెట్ రావడం జరిగింది. మరి ఈరోజు సరుకు కూడా ఏ విధంగా అనిపిస్తుందన్న?
ఫుల్ ఉంది కానీ
బాగానే ఉందంటారా? మరి చూద్దాం, ఇంకా ఆలస్యం వీడియోలోకి వెళ్దాం, లోపలికి వెళ్దాం. అవునా? అవునా? దుమ్మే ఏదన్నా బండ చేసి అట్లా చేసి మరి అసలు దుమ్. నా నమస్తే. అయ్యా నమస్కారం. ఏం చెప్పినారన్నా?
2 10
2,10,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయండి?
6 పళ్ళు 10 ములుగున్నాయి.
6 పళ్ళు అన్నీ. ఎక్కడి నుంచి వచ్చినారు? ముళ్ళగుందం నుంచి వచ్చారు. ఇంతకుముందు మీరు ఎక్కడ పందెంలో కూడా అనిపించారు, ఎక్కడికి వెళ్ళారండి?
కైరూపుల నందవరం.
కైరుపుల. ఇంకా ఓకే, ఆ పందెం కూడా మంచిగా అన్నటువంటివి. మరి పందానికి ఒకటేనా లేకుంటే గెలం పండ్లు కూడా?
గెలాలకైనా గెలాలు ఏడని కట్టుకుని కానీ డబ్బులు ఇవ్వచ్చు.
గెలలు కూడా బాగోతాయా? ఓకే ఓకే. చెప్పిన రేటు ఫిక్స్ అయినా కట్టలు అటు ఇటు ఉండొచ్చా?
ఖచ్చితంగా అటు ఇటు ఉంటాం, మాట్లాడుకోవాలి.
ఓకే, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
9052571267.
9052571267. చూశారు కదా, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. రెండవట్లకు కూడా కాయలు అయితే ఉండడం జరిగింది. మరి ఏ భరోసా ఉందో మీరు తెలిసారు కదా, నేరుగా అయితే అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. మొత్తం పుష్ప సార్ కిలారి. మా స్వామి నమస్కారం సార్. అవ్వా మరి బుస్సు బుస్సు కొడుతుంది, ముఖదాలు టైట్ ఏమన్నా? ఎక్కడి నుంచి వచ్చినారా?
60
ఆలహారి నుంచి వచ్చే. పళ్ళు రెండు పళ్ళతో.
రెండు రెండు
ధర 1,40,000, 143, 1,40,000.
1.40 చెప్పిన.
రెండు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
83 74 45 62 84.
83 74 45 62 84. పని ఎలా పోతాయి?
రెండు పక్కలు పోతున్నాయి, రెండు పక్కలు పోతాయి, రెండు పక్కలు పోతాయి.
రెండు పక్కలు పోతాయా? Okay right. ఏం పేరా మీ పేరు?
నా పేరు సోమేశ్వరప్ప, అయ్యప్ప పక్కిరప్ప.
సోమేశ్వరప్ప. ఈ చెప్పిన పకిరప్ప. Okay right right.
Eeranna ఆలారు ఈరన్న లేడా? అదే ఊరే.
అవు అవు. మరి ఖైరపుల నుంచి అయితే మన స్వామి గారు అయితే రావడం జరిగింది. ఎంత చెప్పినాము?
1.40 చెప్పినాం.
1,40,000, 140, 1,40,000. పళ్ళతో ఉన్నాయి సార్ ఏమన్నా?
4 4
రెండు కూడా 4 పళ్ళు వేసి ఉన్నటువంటివి. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
96 18 22 18 83.
96 18 22 18 83. ఓకే. పని ఏ విధంగా పోతాయంటారు?
పని గిలాలకి నా లేదు.
మీరు ఎక్కుతారా? మీరు ఎక్కితే లాగుతాయా? అవునా? ఎందుకంటే మీ సైజు బట్టి లాగుతుందా లేదా అని. Okay okay right.
ఏం చెప్పినారు?
110.
1 10
93
93 98 61 25 04.
61 25 04.
ఊరు?
గుడికల్.
ఓకే. ఏం చెప్పినారు?
115.
1 15 1,15,000. నెంబర్ చెప్పు.
నెంబర్ 90 10 90 10 40 05 35.
ఇది ఒకసారి చెప్పు. ఓకే.
ఈ మనోజుడు
అవునా అన్న ఏం చెప్పినారు?
110 చెప్పాము.
1 10 పళ్ళు
నాకవా
ఎన్ని వేసుకొచ్చారు మొత్తం?
ఇప్పుడు 5 జతలు వేసుకొచ్చాము.
5 జతలు. ఇక్కడ నుంచి దూలు తక్కువ ఎద్దులేనంటారా?
ఎద్దులే ఎద్దులే ఒక నెల ఎద్దులు, నెల తర్వాత కొంచెం వానల గిన్నెలు పడినాకైతే దోళ్ళు.
ఎద్దులే అంటారా? ఓకే, అది అనమాట. మొత్తానికి ఇప్పుడు ఎన్ని జతలు ఉన్నాయి?
5 జతలు ఉండే 2 జతలు పోయావా.
2 జతలు పోయినా. ఓకే.
అదే అవి అమ్మితే ఇప్పుడు అవే 68కి అమ్మితే
పోదాం. ఎంత బాయ్ అయిపోయినా మళ్ళీ ఇంకా పట్టుకుని లాభం వస్తే ఇద్దామని ఎవరికన్నా?
మంచిగా అమ్ముకుంటాడు.
ఓకే, సంతోషం. మీ పేరండి?
Bhimesh, Karnataka,
ఎక్కడి నుంచి వచ్చారు? Karnataka. ఊరు?
Gunjupalli.
Gunjupalli నుంచి వచ్చారా? నెంబర్ చెప్పండి.
99 012 80 418.
9901280418. ఎంత చెప్పినారు మీరు?
75 చెప్పాను.
75,000. ఓకే. ఇవి మీ ఊర్లో వస్తే కూడా దొరుకుతాయా?
దొరుకుతుంది.
ఓకే, thank you అండి. అసలు నర్సపన ఉంటా. ఏం చెప్పినారబ్బా? ఎంత?
ఏం చెప్పామంటాడు?
60,000. ఇదొక జతనే ఇంకేమైనా ఉన్నాయా? ఇదొక జతనా? ఓకే. అరం ఎంత చెప్పినా?
70 చెప్పినా సార్.
70,000. నెంబర్ రేపు.
63 6 11 40 05.
ఓకే.
2 10.
ఏం చెప్పినారు? 1 10 యావరు గట్టు. నెంబర్ రేపు. 7569196246 లాస్ట్కి అంతేనా? Okay, right right. ఎట్లా చెప్పావు? ఎంత ఎంత చెప్తావే?
మాకే దీంట్లో
ఎంత చెప్తావే? అక్కడే చెప్పాడు అట్లా, ఇక్కడ చెప్పలేడు. ఓకే. అని ఏం చెప్పినారు?
165.
1,60,000. 1 63 1,60,000. ఎక్కడి నుంచి వచ్చారు?
మనం
పెద్ద తుమ్మలమ్మా. నెంబర్ చెప్పు.
93 46 49 57.
93 46 49 57 30. ఓకే. ఏ పళ్ళతో ఉన్నాయా?
పండుతాను.
ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
1 4 1 6 6.
4 6. ఓకే.
ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి?
ఇవి సంవత్సరం పైన.
సంవత్సరం పైన. ఓకే. ఈ జతతో పాటు ఎన్ని ఎకరాలు సాగు భూమి చేశారు మీరు?
మామన 20 ఎకరాలు.
20 ఎకరాలు. ఓకే, thank. మీ పేరు? రాజు, పెద్ద తుమ్మలం రాజు గారు. ఓకే. కమ్మలదిని రామాంజనేయులు గారు. మరి ఆయన కిలార పశువులు కిలారైనా కూడా ఏమని కానీ పట్టుకోవాలి. మరి ఈసారికి ఈరోజు ఈ సైజులో ఉన్నాయి. ఎంత చెప్పారో తెలుసుకుందాం. అన్న ఎంత చెప్పినారు?
148.
1,48,000, 148, 1,48,000. నెంబర్ చెప్పండి.
63 00 53 88 58.
63 00 53 88 58. ఓకే. ఏ నవలేసినట్లు కమ్మ కొమ్ముగా ఎంత చెప్పినాం?
అవునా? 1.15.
1 హత్రి 1,15,000. యావరు?
నేల కోసి కోసి పక్కన.
కోసి కోసి నాలుగు కోసి. నెంబర్ రేపు 89
8919936524.
అన్నట్లు వేసుకున్నా లేవు.
లేదు, ఇప్పుడు తిరిగి మంచి అంటే కాదనా?
అవు సేద్యం చేస్తున్నా
మనకేమి ఇంకా 2 నెలలు కానీ ఏం భయం లేదు, 2 నెలల వరకు పెడతా.
అంతే అంటావా? మనము హైయెస్ట్ ఎంత అమ్మింది పోయిన సంవత్సరం? అవి 1,74,000.
74.
ఏట వరకు అది కాంపిటీషన్ వచ్చింది జత. అవుట్లకే ఏట వరకు తగిలిండ్రి, మార్కెట్లో కూడా రిటర్న్ పోతాం మనము. అది మరి పెద్ద మనిషి దగ్గర ఎర్ర కులము సీమెద్దులు ఉన్నాయి. 1 లక్ష ఇప్పుడు ప్రస్తుతం 1,70,000 చెప్పారు. ఆ సేద్య పనులు కూడా చేస్తున్నారు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
99 08 49 90 78.
99 08 49 90 78. ఇప్పుడు సైజ్ ఏ సైజు ఉంటాయంటే అవి సైజు కూడా 6 పళ్ళు సైజు ఇక్కడ ఏమని చూపించగలరా మాకు?
ఈ సైజు ఉంటుంది. ఇంతకు ఇంకా అట్లా అంత ఎట్లా ఉంటాయి?
ఈ సైజు దీనికంటే కొంచెం తక్కువ హైట్ ఉండొచ్చు.
హైట్ ఉంటాయి.
హైట్ ఉంటాయా? కలర్ ఏదన్నారు?
పుల్ల గోద పుల్ల.
ఓ గోధుమ పుల్ల. ఓకే, ఇది అన్నమాట. Thank you.
ఏ ఇడరా నిలబడ.
ఎంత చెప్పినారు? ఎంత?
1.20 చెప్పిన.
1,20,000 ఉంది. 23 1,20,000. ఎక్కడి నుంచి వచ్చారు? బస్సుల తోటి. నెంబర్ రేపు
99
995975451985. ఓకే, బస్సుల తోటి. పేరు?
ఈరన్న.
ఈరన్న గారు. ఓకే. ఏం చెప్తున్నా?
1.10 చెప్పినా.
1.10. ఎక్కడి నుంచి వచ్చారు?
పాలడం
బాగలగూడ నుంచి వచ్చారు. నెంబర్ చెప్పిన 9014409816.
90
మీ గ్రామంలో పిడుగుపాటై అదేందో ఎద్దు బాగా పోయిందంట. మరి అందరూ కూడా చూసేటువంటి రైతులు కూడా మీరు వర్షాల కారణంగా పిడుగులు పడతారు, మీరు జర జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటున్నాను. ఓకే. 1,15,000. ఎవరు?
బోయిలో కూడా
బయలుగూడ. నెంబర్
93 91 93 91 34 31 30.
చెప్పు. బాగున్నా. ఓకే, ఎన్ని చేతులు వచ్చాయి మన ఊరు?
రెండు 5 వచ్చింటాయి.
5 జతలు. ఓవర్ నీకు అలా. Okay okay.
110 చెప్పాను.
ఎవరు?
పలుకురుకొండ.
పలకొండ. నెంబర్ రేపు
63 0 44 00 328.
ఓకే. ఏం చెప్తున్నారు
136 చూసానా?
నెంబర్?
9 88 55 0 27 08.
Okay right. ఎవరు?
మాసి మందటి.
మాస్ మందండి. Okay right. ఏం చెప్తున్నారు? 1 20 1,20,000 1 20 1,20,000. ఎక్కడి నుంచి వచ్చారు? వాషింగ్. నెంబర్ చెప్పు.
నంబర్ చెప్పమ్మా.
దా
7 99 మరి 7 9 3 1 2 7 8.
7 99 7 9 3 1 2 7 8. సేమ్ ఒకటి రేట్లు చెప్పినట్లు నెంబర్లు మాత్రం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అన్న దగ్గర మాట్లాడవచ్చు. ఆయన జతలు జతలు వ్యాపారం చేసిన ఒక్క జతే గట్టిగా పట్టుకున్నటువంటి మంచి భరోసా గలవి.
ఫుల్ భరోసా, రెండు పక్కలు వస్తాయి.
ఓకే, ఇది అనమాట కోసి నుంచి వచ్చినటువంటి. మీ పేరు?
వీరేష్.
ఈరేశన్న గారు. Okay right. ఏం చెప్తున్నా? ఎంత చెప్తావు?
80 చెప్పాను.
80,000. ఎవరు?
సోగనూరు.
చాగనూరు.
సోగనూరు. సోగనూరు.
స్వాగనూరు. ఓకే. నెంబర్ రేపు ఫోన్ నెంబర్ 97 01
97 01 54 99 85.
80. ఓకే.
ఒకటే చెప్పు.
15. ఓకే. 1,00,000 రూపాయలు 5,000. ఏం చెప్తున్నా? 15, 1,05,000 1 5,000. దాటి లక్ష్మణ్. Fine fine. Number రేపు.
నంబర్
అదే గుడికల వాసస్ ఎవరిదాన్ని కావాలంటే కూడా నేరుగా ఇచ్చేతనైతే మాట్లాడుకోవచ్చు. ఎంత చెప్పినాం? 1,30,000 1 30, 1,30,000. చాలా అగ్గున్నట్టుండే ఈ జత. నెంబర్ రేపు ఫోన్ నెంబర్
77 77 99 09 2 6 8 4.
77 99 09 26 84. ఓకే. పా, నువ్వు ముందు పా.
మనిషి ఉండండి.
నువ్వు ముందు ఏమందు ఉండ ఏమండి సార్? ఏం చెప్పినాం? ఉండంటే వాళ్ళే వాళ్ళు అంటాడు.
130.
దగ్గరలో చెప్పు అమ్ముదాం ఎవరికైనా ఒకరికి. ఏం చెప్పినాం నా? ఏం చెప్పినాం నా? 1,30,000 1 30, 1,30,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
4 2.
నాకు ಎರಡಲ್ಲ ಆಯಿತು, 4 పళ్ళు 2 పళ్ళతో ఉన్నట్టు. నెంబర్ చెప్పండి.
8008 1711
8008 1711 83.
83.
పని ఎలా పోతాయి?
పని భరోసా.
బాగుతాయి. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి?
మా దగ్గర 2 3 నెలలు.
3 నెలలే. రెండు రెండు దిక్కులు వెళ్తాయా?
రెండు రెండు దిక్కులు పోతాయి.
Okay, thank you.
ఎక్కడైనా కట్టుకో.
Okay right.